మనకి వేదాంతం నిజంగా రుచిస్తుందా లేదా అనడానికి మనల్ని మనమే పరి పరిశీలించుకోవాల్సిన అంశం ఉందండి. అది వేరే గ్రంథాంతరాల్లో చెప్పబడుతుంది. వేదాంత సంబంధమైన శబ్దం విన్నప్పుడు నీకేదో తెలియని ఒక ఆనందమో పులకింతో కలిగితే నీకు తప్పకుండా అతి త్వరలో ముక్తి పొందే అవకాశం ఉంది అని సూచనట. పదాల మీద ఆత్మకు సంబంధించి బ్రహ్మమునకు సంబంధించిన ఏది చెప్పినా ఒక తెలియని ఆసక్తి కలుగుతుంది. వాడికి అర్థమైనా అర్థం కాకపోయినా ఒక ఆసక్తి కలుగుతుంది. అది కలిగిందంటే వాడికి బ్రహ్మజ్ఞానం తెలుసుకునే ఆ శక్తి ఉన్నట్లే. అది ఇక్కడ సత్యం చైతన్య మాత్రం హి స్వరూపం బ్రహ్మ నిర్గుణం. తన స్వరూపం ఏమిటో స్పష్టంగా తెలుసు. స్వరూపం అంటే యథాస్థితి, తానేమిటి అనే దానిలో ఫలానా శాస్త్రంలో ఉపనిషత్తులో ఈ కొటేషను, మరొక దానిలో ఆ కొటేషను కాదు, తానేమిటో తనకు స్ఫుటంగా తెలుసు ఆ మహానుభావుడికి, విక్రాంతుడికి. ఏమని? స్వరూపం సత్యం చైతన్య మాత్రం. ఈ మాత్రం ఎందుకు పెట్టాడు అంటే ఇప్పుడు మాత్రం మనం చైతన్యం కాదా? ఇప్పుడు కూడా మనం చైతన్యంతోనే ఉన్నాం, లేకపోతే జడులమా అండి? ఇక్కడ కూర్చున్నాం కదా అంటే చైతన్యంతోనే వచ్చాం కదా, చైతన్యంతోనే కళ్ళు విచ్చి ఉంటున్నాం కదా. మీరు ఇలా వేదాంతం చెప్తుంటే చైతన్యంతోనే నిద్రపోతాం కదా మేము, అప్పుడు చైతన్యం ఉంటుంది. చైతన్యం ఎక్కడికి పోతుందయ్యా అంటే చైతన్యం ఎప్పుడు ఉంటుంది, కానీ చైతన్యం మాత్రమని ఎందుకన్నాడు అంటే జడమైన శరీరాన్ని చైతన్యాన్ని కలిపి చూస్తున్నాం ఇప్పుడు. ఈ జడాన్ని విడిచిపెట్టి కేవల చైతన్యాన్ని తెలుసుకోవడమే చైతన్య మాత్రం. అది ఆ చైతన్యం తెలిసే వరకు శంకర భగవత్పాదులు ఒక మాట చెప్తారు, అవిద్యపు ముడి ఎలా ఉంటుందంటే చిజ్జడ గ్రంథి అని పదం వేశాడు ఇక్కడ. చిత్తుకి జడానికి ముడిపడిపోయింది, అంటే జడమైన దేహంతో చిత్తైన నేను ముడిపడిపోయింది, ఆ ముడి తెగట్లేదు. కానీ ఎంతకో నేను నేను అనే చైతన్యం యొక్క స్ఫురణ జడమైన దేహంతో కలిసింది. అది విడిచిపెట్టి చైతన్యం యొక్క స్ఫురణ చైతన్యంతోనే ఉంటుంది కానీ జడంతో ఎలా ఉంటుందని తెలుసుకోవాలి. కానీ నేననే స్ఫురణ అంటుకుపోయింది, దాన్ని పీకి లాగి దానితో పెట్టాలి. పీకి లాగడం అంటే మహా కష్టం కదా. ఏం కష్టం అండి? ఒక టేబుల్ మీద మీరు లైట్ ఫోకస్ చేశారనుకోండి, టేబుల్ మీద కూడా కాంతి కనబడుతుంది, కానీ ఆ కాంతి టేబుల్ది కాదు, దీపానిది. అది తెలియాలంతే. అది తెలియడం కోసం టేబుల్ మీద కాంతిని ఓడబీకి దీపంతో కలపాలి కదా. నేను వేదాంతం చెప్పట్లేదు, టేబుల్ దీపం చెప్తున్నాను. ఇది చెప్పండి, ఇక్కడ టేబుల్ మీద కాంతిని ఓడబీకి దీపంతో కలపాలి కదా. ఎంత కష్టం! కష్టమా? ఏమీ కాదు. టేబుల్ మీద కాంతి ఉంటూ ఉన్నా నీకు తెలివి ఉంటే చాలు, టేబుల్ లాగే ఎక్కర్లే. ఈ టేబుల్ మీద కాంతి టేబుల్ది కాదు, కాంతి దీపానిదని. అలాగే దేహంకి చైతన్యం అనిపించడానికి ఆ చైతన్యం అనే కాంతి ఆత్మది కానీ దేహానిది కాదు అని తెలియాలి ఇక్కడ. ఈ చిన్న ఎరుక ఇది విచారణతో వస్తుంది. ఇది ఈ చిజ్జడ గ్రంథి వాళ్ళకి తెగిపోయింది, కేవలం చిత్ మాత్రమే అని అనుకున్నారు. అది చైతన్య మాత్రమనే మాటలో ఉన్న గొప్ప విషయం ఇక్కడ. సత్యం చైతన్య మాత్రం హి స్వరూపం బ్రహ్మ. అదే బ్రహ్మ, బ్రహ్మ అంటే అదే, పరబ్రహ్మ అంటే అదే అర్థం.
అది నిర్గుణం. ఎందుకంటే గుణములన్నీ ఉపాధి లక్షణాలు, బ్రహ్మముకే గుణములు లేవు, అందుకే నిర్గుణం. ఇది నిశ్చిత్య మనస, వాళ్ళకి అది నిశ్చయంగా ఉన్నది. ఇక్కడ వాళ్ళకి అందులో డౌట్ లేదండి. ఏదో చిన్నప్పుడు అమ్మ జోలపాట్లు చెప్పింది కానీ నిజమేనంటారా అని డౌటే లేదు వాళ్ళకి. అది నిజమైన అనుభవం ఉంది. ఇక్కడ అనుభవం ఉంది, నిజమైన కన్ఫర్మేషన్ కూడా కాదు, నిజమైన ఎక్స్పీరియన్స్. అది రెండింటికి చాలా తేడా. అనుభవంతో ఉన్నారు గనక సర్వత్ర ఉపేక్షకాహ స్థితాహ, వాళ్ళు ఏది చూసిన ఉపేక్షే. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఏవి నిత్యములు కావు, ఏవి సత్యములు కావు, జగన్మిథ్యా దృష్టి అంటే ఇది అర్థం. అది సర్వత్ర ఉపేక్షకాహ ఇలా ఉన్నారు. ఎవరు? పిల్లలు. మొదటి ముగ్గురు పిల్లలు ఇలాగే తయారు, ఒకడు కాదు. ఆ విక్రాంతుడు, సుబాహుడు, శత్రుమర్దనుడు, ముగ్గురు ఇలాంటి వాళ్ళే. ఈ ముగ్గురు ఇలా తయారయ్యి గృహ విషయాల్లో కానీ వేటిలోనూ పట్టించుకోవట్లేదు. ఇంకా వీడున్నాడు అలర్కుడు, వాడిని ఉయ్యాల్లో ఇంకా వేసి పాడబోతుంటే తండ్రి ఆపేశాడు. వీణ్ణైనా నాకు దక్కని అన్నాడు ఇక్కడ. ఎందుకంటే వీళ్ళందరూ ఉపేక్ష వహించడంతో రాజ్యము రాజ్యభారము ఇవేవి వాళ్ళకి పట్టవు, ఇవన్నీ మిథ్యా పదార్థములు విడిచిపెట్టేశారు. వాళ్ళు నివృత్తి మార్గగాములయ్యారు. ఇది జాగ్రత్తగా తెలుసుకోవాల్సింది. వెంటనే మనం అలా అవలేమా, అవకపోతే పాపమా అనుకోక్కర్లేదు, అందరూ అలా అవలేరు కూడా. అలాంటి స్థితి ఎన్ని జన్మల తర్వాత వస్తుందండి సామాన్యమా? ఈ ముగ్గురు జీవులు అటువంటి అనేక జన్మల యోగ సాధన బలం చేత ఈ జన్మలో మదాలస లాంటి గురువు లభించింది. తల్లి లభించిందా, గురువు లభించిందా? తల్లే గురువుగా లభించింది. అది ఆ తల్లి ఇచ్చిన జ్ఞానం వాళ్ళ పూర్వజన్మ సంస్కార సాధన విశేషం చేత ఇప్పుడు పండింది. అది ఆ ముగ్గురు జీవులకి పరిమితి అయిపోయింది. ఇక నాలుగో వాడి విషయం వచ్చేటప్పటికీ అసలు ఏకాంతంలో ముందు పేరు పెట్టినప్పుడు పెట్టించేశాడు, కానీ ఏకాంతంలో భార్యతో అంటున్నాడు. అసలు భార్యాభర్తల మధ్య అనుబంధం ఎలా ఉంటుందనేది కూడా పురాణాల్లో చూడాలండి. అది నువ్వు తెలియ నీకు తెలియదు, నోరు మూసుకో, నువ్వు అంటిల్లుకు పో అనేవారు కారు. ఎంత మర్యాద ఇచ్చేవారో అంటే భార్యకు ఒక మంత్రిత్వ స్థానంలాగా ఒక స్నేహ ఒక స్నేహితులుగా చూసేవారు. భార్యా దైవకృతా సఖా అని మహానుభావుడు ధర్మరాజు చెప్తాడు యక్షుడితో. ఒక స్నేహితుడు అలా చూడాలి. అలా చూసిన వృత్తాంతం ఇక్కడ. మదాలసని ఎలా చూశాడు ఆయన, మదాలస ఎలా చూసింది? ఎంత జ్ఞాని అయి కూడా తానున్న స్థితికి తగ్గట్టు ప్రవర్తించింది ఆవిడ. అంటే తాను గృహిణి, పతివ్రత ఎలా ఉండాలో అలాగే ఉంటుంది. ఇలా ప్రవర్తిస్తున్నప్పటికీ కూడా ఉపాధి తాదాత్మ్యం లేకుండా తాను బ్రహ్మముననేటువంటి ఎరుకుతూ ఉంది ఆ తల్లి, సామాన్యురాలు కాదు. తండ్రికి ఆ స్థితి లేదు. తండ్రి మాత్రం గొప్ప రాజు, గొప్ప ధార్మికుడు, అంతేకాని గొప్ప జ్ఞాని కాలేదు. తన భార్య జ్ఞానిని మాత్రం తెలుసు తెలుసుకోండి ఇక్కడ ఆమెను గౌరవిస్తున్నాడు ఆ జ్ఞానాన్ని. అంటే ఇప్పుడు భార్యాభర్తలు ఎవరి స్థానం ఎక్కువగా ఉంది? మదాలస స్థానమే ఎక్కువ ఉంది. ఆవిడ భర్తను గైడ్ చేస్తుంది ఇక్కడ.
అంటే దీన్ని బట్టి భార్య గురుస్థానంలో ఉంటూ భర్తకి బుద్ధి చెప్పేటటువంటి స్థితి ఎన్నో పాత్రల్లో మనకు కనబడుతుందండి. ఇలాంటిది మనకు త్రిపుర రహస్యంలో హేమలేఖోపాఖ్యానం అని హేమలేఖ హేమచూడునికి జ్ఞానబోధ చేస్తుంది ఇక్కడ విశేషమైన అంశం. అదేవిధంగా యోగవాసిష్టంలో లీలావతి అనేటువంటి ఆమె ఈ జ్ఞానస్థితిలో ఉంటూ కనబడుతుంది. అంటే అద్భుతమైన జ్ఞాన గ్రంథములన్నీ కూడా భార్యాభర్తల్లో భార్య యొక్క స్థానం గొప్ప జ్ఞానంగా చూపిస్తున్నాడు. భర్త లౌకికంగా ధార్మికంగా ఉన్నటువంటి వాడే, కానీ ధర్మం మంచిదే కానీ పరమపురుషార్థానికి మోక్షానికి ధర్మం నుంచి చిత్తశుద్ధి పొంది తద్వారా జ్ఞానం పొందాలి. ఆ జ్ఞానం భార్యకు కలిగి ఉంది, అంటే ఒక మెట్టు పైన ఉందన్నమాట. దీన్ని బట్టి గురుస్థానంలో కూడా స్త్రీని గౌరవించినటువంటి భారతదేశానికి, భారతీయ సనాతన ధర్మానికి నమస్కారం చేద్దాం. ఎందుకంటే ఇతర మతాల్లో ఇతర వాటి చెప్పినట్లే మన మతంలో కూడా స్త్రీని కించపరిచారు, తక్కువగా చూస్తున్నారన్న కువిమర్శలు చాలా ఉన్నాయండి. వాటికి దీటైన సూటైన సమా సమాధానం మన భారతీయ పురాణ వాంగ్మయంలో ప్రతి స్త్రీ చెప్తుంది, తెలుసుకోండి. ఇక్కడ ఇది మనం తెలుసుకోవాలి, పిల్లలకు చెప్పాలి. అందుకే స్త్రీ కనుక జ్ఞానం రాదు అనడానికి లేదు. స్త్రీయే జ్ఞానం కలిగి పురుషుడికి బోధ చేసినటువంటి ఎన్నున్నాయో రామాయణంలో స్వయంప్రభా వృత్తాంతం కూడా ఇటువంటిదే. గొప్ప యోగిని ఆ తల్లి. ఇలాంటి అందరందరూ మహాత్ములు. మన అనసూయ, అరుంధతి, అనసూయ అత్రి మహర్షి చేత గౌరవింపబడినది. ఆయన చెప్తాడు ఆమె ఎంత మహిమా సంపన్నురాలు. అందుకని భార్యను పొగడకూడదు అనడం కాదు, భార్య ఎంత గొప్పదో రాముల వారి దగ్గర పొగుడతాడండి మహానుభావుడు. ఇక్కడ స్త్రీకి ఇచ్చిన ప్రాధాన్యం తెలుసుకోండి. మదాలస ఈ కథ వింటున్నంతసేపు మనం అందరికీ కూడా గురువు కావాలి ఆ తల్లి. అటువంటి స్వరూపంగా నమస్కారం చేసుకోవాలి. మొత్తానికి అడుగుతున్నాడు, నువ్వు అలర్కుడిని పేరు పెట్ ఎందుకు పెట్టావు? నేను పెట్టిన పేర్లు దీనికంటే చాలా బాగున్నాయి, అర్థవంతంగా ఉన్నాయి, నువ్వెందుకు అలాంటి పేరు పెట్టావు అంటే, నిజంగా నువ్వు పెట్టిన పేర్లు బాగున్నాయా, అర్థవంతంగా ఉన్నాయా అని అడిగింది. ఎందుకు అలర్కుడు అంటే ఏమిటి, ఎందుకు ఆయన అంత బాధపడుతున్నా అంటే, అలర్కము అంటే పిచ్చి కుక్క అని అర్థం, మరొకటి కాదు. అందుకే పెట్టుకోకండి అని చెప్పాము ముందు. ఇక్కడ అలర్కుడు అని పేరు ఎందుకు వచ్చిందని పిచ్చి కుక్క అని అర్థం. ఏంటయ్యా నేను కొడుకులకి ఎలాంటి పేర్లు చెప్పాను, కొందరు పేర్లు పెట్టడంలో ఎంత తపన పడిపోతారంటే భూమండలంలో వాడు కొడుకు తప్ప ఎవడు లేడు అనుకున్నట్టు. అంతే, ఎవడు కొడుకు వాడికి గొప్ప. ఇంకా ఆ పేర్ల కోసం వంద పేర్లు.